ఇటీవల ఎంపికైనటువంటి 6100 మంది కానిస్టేబుల్ అభ్యర్థులకు అతి దగ్గరలో ట్రైనింగ్ స్టార్ట్ కాబోతుంది. మీకు మార్నింగ్ సెషన్ గ్రౌండ్లో ఎలా ఉంటుంది అనేది బ్రీఫ్గా మీకు డ్రిల్ మూమెంట్స్ కానీ, రేపు పొద్దున్న మీరు చేయబోయేటి, అలాగే మీకు పీటీ, ఈ మాబ్ ఆపరేషన్ లాంటివి ఎలా ఉంటాయి అనేది మీకు బ్రీఫ్గా మీ యొక్క ఉత్సాహం కోసం 2 నిమిషాల వీడియో.
సివిల్ కానిస్టేబుల్ అయినా, ఏపీఎస్పీ, ఏఆర్ కానిస్టేబుల్ అయినా ప్రతి ఒక్కరు కూడా డ్రిల్ మూమెంట్స్ అనేటివి పోలీస్ విభాగంలో చాలా ముఖ్యం. మీ అందరికీ స్క్వాడ్ డ్రిల్ ఇలాంటివన్నీ నేర్పించిన తర్వాత మీకు డ్రిల్ మూమెంట్స్ అన్ని పర్ఫెక్ట్నెస్ వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి ప్రోగ్రామ్స్ మీకు కండక్ట్ చేయబడతాయి. అలాగే ఫైనల్లో కూడా ఇంకా అద్భుతంగా, ఇది జస్ట్ మీకు ప్రాక్టీస్ కోసం ఇక్కడ చేస్తున్నట్టు ప్రోగ్రామ్. పిఓపి అంటారు, పాసింగ్ అవుట్ పీరియడ్. ఇది మీకు 9 మంత్స్ కోర్స్ పూర్తయిన తర్వాత ఉంటుంది. ఇలాంటి ప్రతి అకేషన్స్ వచ్చినప్పుడు కూడా ఇలాంటి సెర్మోనియల్ పెరేడ్స్ అనేటివి మీకు ఉంటాయి. ఈవెన్ ఏఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉంటాయి. సివిల్ వాళ్ళకు కూడా కొన్ని ప్రోగ్రామ్స్ అప్పుడు కూడా మనకి ఏఆర్ హెడ్ క్వార్టర్స్లో జరుగుతూ ఉంటాయి. సో ఇది బ్యాండ్ గ్రూపు. అలాగే మీకు ప్రతిరోజు మార్నింగ్ ఖచ్చితంగా పీటీ ఉంటుంది. మినిమం 3.5 ఖచ్చితంగా అంత రన్నింగ్ అయితే మీ దగ్గర ఒక 7-8 రౌండ్లు మీకు దగ్గర రౌండ్స్ కొట్టిస్తారు రన్నింగ్. అలాగే మీకు మాస్గా ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఓకేనా? మీకు ఇన్స్ట్రక్టర్స్ ఒక ఇద్దరు ఉంటారు, మీకు ఇన్ఛార్జ్గా ఒక ఆఫీసర్ ఉంటాడు. సో మీకు ఇప్పుడు జస్ట్ గ్రౌండ్ లెవెల్లో ఎరిగిన చాలా మంది ఎక్కువ ఉంటాయి. ఇది మాబ్ ఆపరేషన్ అంటే మనం అల్లరిమూకలు వచ్చినప్పుడు ఏ విధంగా ఎదుర్కొనాలనేది కూడా మీకు నేర్పిస్తారు. ఇది మీరు చేయబోయే గ్రౌండ్. సో ఇలా సింపుల్గా ఇక్కడ ఉంది, కానీ మీరు వచ్చినప్పుడు ఈ గ్రౌండ్ చాలా అద్భుతంగా కలకల అల్లాడుతూ ఎంతో అందంగా అందరి మధ్య మీ స్నేహితుల మధ్య ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి 9 మంత్స్ ట్రైనింగ్ కోసం వచ్చే అభ్యర్థులందరికీ కూడా మా యొక్క ఘన స్వాగతం. Welcome to 9th months.